అందరికీ నమస్తే అండి. Welcome to J P writings. మీకు అందరికీ వేణుస్వామి బాగా తెలుసు కదా, అసలు సూపర్ ఫేమస్, చాలా పాపులర్ ఆయన. అసలు ఆయన జాతకాలు చెప్పాడంటే ఇంక అసలు తిరిగి ఉండదని చెప్పి వెళ్ళి వేలు ఇచ్చుకునే వాళ్ళు వేలు, లక్షలు ఇచ్చుకునే వాళ్ళు లక్షలు, కోట్లు ఇచ్చుకునే వాళ్ళు కోట్లు సమర్పించుకుంటారు అన్నమాట ఆయన దగ్గరికి వెళ్ళి. ఆయన బాగా రిచెస్ట్ స్వామి, అంటే స్వామి అని చెప్పుకుంటాడు. యాక్చువల్గా ఆశ్రమాలు అవి పెట్టుకుని పెళ్లి పెటాకులు లేకుండా ఏదో దైవ సేవ చేసుకుంటూ సమాజ సేవ చేసుకుంటూ బతికే వాళ్ళని స్వాములు అంటారు. ఈయన స్వామి అని తనకి తానే పేరు పెట్టుకున్నారు. సో అసలు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఈ వేణుస్వామికి ఒక ఫేమస్ పర్సన్, అతనితో బాగా దగ్గర పోలుకుంటుంది. ఇద్దరిని చూస్తే ఒకేలా అనిపిస్తారు. వాళ్ళెవరో గుర్తుపట్టగలరా మీరు? అసలు వాళ్ళిద్దరిని చూస్తే ఇంకా డిట్టో బ్రదర్స్ ఏమో అనుకుంటారు. ఇద్దరు సేమ్ డిట్టో ఒకేలా ఉంటారు. మీరు ఎవరో చెప్పగలిగితే కామెంట్ చేయండి, లేకపోతే వీడియో లాస్ట్ దగ్గర చూడండి, లాస్ట్లో నేనే చెప్తాను. సో ఇప్పుడు ఈ వేణుస్వామి ఏంటంటే జ్యోతిష్యం చెప్తా ఉంటాడు అన్నమాట. యాక్చువల్గా వరల్డ్ ఫేమస్ ఆస్ట్రాలజర్స్ చాలామంది ఉన్నారు, దాన్ని మనం తీసిపడేయలేం. నాస్ట్రాడామస్ దగ్గర నుంచి మన వీరబ్రహ్మం గారి దాకా వాళ్ళు ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం చెప్పినవే ఇప్పటికీ జరుగుతూ ఉంటాయి. సో అది కోఇన్సిడెన్సా, ప్రెడిక్షనా, లేకపోతే వాళ్ళు చెప్పింది నిజమా ఏంటి, ఇదంతా పక్కన పెడితే జ్యోతిష్య శాస్త్రం కూడా ఉంది. సో వాళ్ళు గ్రహాలు, నక్షత్రాలు, టైము ఇవన్నీ బేస్ చేసుకుని చెప్తూ ఉంటారు. జరిగితే జరగచ్చు, లేకపోతే లేదు. వాళ్ళు శాస్త్రం ప్రకారంగా, బుక్ నాలెడ్జ్ ప్రకారంగా, ఆల్రెడీ ఉన్న గ్రంథాల ప్రకారంగా చెప్తూ ఉంటారు. కానీ ఈ వేణుస్వామి మాత్రం తనకి ఇష్టం వచ్చినట్టు ప్రెడిక్ట్ చేస్తూ ఉంటాడు. సెలబ్రిటీల గురించి ఎస్పెషల్లీ బాగా చెప్తాడు, పొలిటీషియన్ల గురించి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ గురించి చెప్పింది ఏదన్నా నిజమైంది అనుకోండి, వెంటనే పోలోమంటే జనం వచ్చేస్తారు, ఎంత కావాలంటే సమర్పించేసుకుంటారు. అందువల్ల అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని, ప్రభాస్ సినిమాలు ఆడు అని, సమంత నాగ చైతన్య విడిపోతారని, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాడు. అయితే ఈ జ్యోతిష్యం అంటే తెలియనిది ఏముంది, ఈ జ్యోతిష్యం సంగతి పక్కన పెడితే ఇతను మాత్రం టోటల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ కాన్సెప్ట్లో చెప్తాడు అన్ని. మీరు ఏదైనా చూడండి, జ్యోతిష్యం తీసుకుంటే జరుగుతుంది, జరగదు. అప్పులప్పారావు అనుకుంటా ఆ సినిమాలో ఉంటుంది. బ్రహ్మానందం చెట్టు కింద కూర్చుని పాద సాముద్రికం అని చెప్పి కాలు చూసి జ్యోతిష్యం చెప్తా ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ వెళ్తాడు అక్కడికి. వెళ్తే పది రూపాయలు ఏదో అంటే, సరే నేను అడిగింది చెప్తే నీ దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుంటాను అంటాడు. ఏంటంటే అసలు ఇప్పుడు నీ దగ్గర నేను జ్యోతిష్యం చెప్పించుకుంటానా చెప్పించుకోనా అంటాడు. అంటే చెప్పించుకోను అంటే చెప్పించుకుంటాడు, చెప్పించుకుంటాడు అంటే చెప్పించుకోడు. అసలు ఆ జ్యోతిష్యం చెప్పేవాడికి పిచ్చెక్కిపోద్ది అనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ రెండే ఛాన్సులు. సో వీళ్ళు కూడా అంతే. పిల్లల గురించి వెళ్ళామనుకోండి, మగపిల్లడా ఆడపిల్ల, రెండే ఆప్షన్లు. డబ్బులు వస్తాయా పోతాయా, జాబ్ వస్తుందా రాదా, పెళ్ళి అవుతుందా అవదా, ఆరోగ్యంగా ఉంటావా ఉండవా, యాక్సిడెంట్ అవుతుందా అవదా, ఇంక ఏదైనా తీసుకోండి రెండే ఆప్షన్లు ఉంటాయి, either A or B, fifty fifty. ఇతను ఒకటి చెప్తాడు. ఎందుకంటే మరి టెన్ పర్సెంట్ చాయిస్ ఉంటే చాలా కష్టం, వన్ పర్సెంట్ చాయిస్ ఉన్నా చాలా కష్టం. కొన్ని థర్టీ ఫార్టీ కూడా కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ చాయిస్ ఉంది కాబట్టి రిస్క్ తీసుకోవచ్చు. సో అదైతే ఇది, ఇదైతే ఇది. జరిగిందనుకోండి మన అకౌంట్లో పడిపోతుంది. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్కువ చాయిస్ ఉంది, సగం అంటే ఆల్మోస్ట్ సగం సగం చాయిస్ ఉంది. సో ఛాన్స్ తీసుకుంటాడు. అన్నీ చెప్పే అలాంటివి ఉంటాయి కదా, వీళ్ళు వస్తుందా రాదా, ఉంటుందా పోద్దా, వెళ్తాడా వెళ్ళడా, అవుతుందా అవదా, అంతే. సో ఆ ఆప్షన్లో వీళ్ళ ఆప్షన్ లాగే వీళ్ళకి జరిగే కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి. అంటే వంద మంది వస్తే దాంట్లో యాభై మందికి జరుగుతుంది. సో వాళ్ళంతా జరుగుతుంది జరుగుతుంది, వాళ్ళు ఆయన చెప్పింది జరిగింది చెప్పింది జరిగింది అని చెప్తారు. ఇంకా అలాగ అసలు కోట్లు కోట్లు సంపాదించాడు. ఈయనకి సొంతంగా పబ్బు కూడా ఉందంట హైదరాబాద్లో అనుకుంటా. అవును నాకు పబ్బు కూడా ఉందని చెప్పి ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలోనే ఈ మహానుభావుడే చెప్పాడు. సో అలాగా కోట్లకి ప పడగలెత్తాడు. అయినా సరిపోలేదు, పాపులారిటీ కూడా కావాలి. రాజకీయ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు వాళ్ళకి ఫేవర్గా చెప్పమంటే మీరే గెలుస్తారు, నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు అని చెప్పి వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఊరు కొట్టేస్తాడు. తర్వాత మళ్ళీ వచ్చి కానీ ఇక్కడి నుంచి నేను సెలబ్రిటీలు రాజకీయ నాయకులు జాతకాలు చెప్పను అంటాడు. చెప్తే మామూలుగా ఉంటుంది మరి. అసలు యాక్చువల్గా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా వాంటెడ్కి వెళ్ళి అడిగి జాతకం చెప్పించుకుంటారు. అసలు అడగకుండా ఎవరు వెళ్ళకుండా ఇతని దగ్గరికి అసలు పని కట్టుకుని ఎలా చూసి జాతకాలు చెప్పడం ఏంటి? ఇంకొకటి లైఫ్లోకి, పర్సనల్ లైఫ్లోకి, ఫ్యూచర్ లైఫ్లో కూడా వెళ్ళడమే కదా. ఇంకా పర్సనల్గా అందరూ కేసులు వేసారు ఎలాంటి వాడి మీద. కేసులు వేసి డిఫామేషన్ సూట్లు వేసి మొత్తం వీటి దగ్గర ఉన్నదంతా కక్కిచ్చేసి టోటల్లీ రోడ్డు మీద తీసుకొచ్చేయాలి ఇలాంటి వాళ్ళు. ఎంత దారుణం అండి. లేకపోతే జ్యోతిష్యుడు అంట ఇష్టం వచ్చినట్టు చెప్పడం.
సో అది విషయం. ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకుండా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సో ఇప్పుడు ఇతనికి పోలిక చెప్తున్నాను కదా, ఎవరో చెప్పనా? అప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో అనుకుంటా ముంబైలో వరుస బాంబు బ్లాస్టులు చేసి మరి ఎంతమంది చచ్చిపోయారు అనేది నాకు కరెక్ట్గా గుర్తులేదు, చూడలేదు గూగుల్లో కూడా. ఇప్పుడు కూడా సమ్ వందల మంది చచ్చిపోయినట్టున్నారు, నూట నలభై ఏడు మంది ఎంతమందో అని నేను గుర్తు అనుకుంటా, వందల మంది. సో ఆ బాంబు బ్లాస్టులు చేసిన దావూద్ ఇబ్రహీం గుర్తున్నాడా అంటే పాకిస్తాన్ పారిపోయాడు. తగ్గాడా చూడండి, సేమ్ దావూద్ ఇబ్రహీం బ్రదర్లా ఉంటాడు కదా వేణుస్వామి. చూడండి ఫేస్ అలాగే ఉంటుంది, మీసం అలాగే ఉంటుంది, ఫీచర్స్ అలాగే ఉంటాయి. చూసారా, డిట్టో సేమ్ అలాగే ఉంటాడు. అయితే అతను ముస్లిము, ఇతనేమో హిందూ. అతనేమో బాంబులు పెట్టి జనాలను లేపేస్తూ ఉంటాడు, ఇతను దొంగ జాతకాలు చెప్పి మనుషుల జీవితాలు నాశనం చేస్తూ ఉంటాడు. ఇద్దరికి పోలిక ఉంది. ఏంటి, చూడడానికి పోలిక ఉంది, చేసే పనిలోనూ పోలిక ఉంది. కానీ అయితే నా డౌట్ ఏంటంటే వీళ్ళు కిందటి జన్మలో బ్రదర్స్ అయి ఉంటారు. ఆ విషయం కూడా మరి వేణుస్వామికి తెలియాలి. ఎందుకంటే ఇతను పూర్వజన్మల గురించి చెప్పగలుగుతాడు, ఫ్యూచర్ జన్మల గురించి చెప్పగలుగుతాడు, అంత పనివంతుడు. అందువల్ల కిందటి జన్మలో దావూద్ ఇబ్రహీం ఇతను బ్రదర్స్ అనే విషయం వేణుస్వామికి తెలిసే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఉంటానండి, బాయ్.